హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు శ్రీధన్వి శారీస్ నుంచి మంచి ఆఫర్ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఆల్రెడీ ఇంతకుముందు 2 వీడియోస్ కూడా రిలీజ్ చేశాను, అవి కూడా ఆఫర్లోనే మీ అందరికీ బాగా నచ్చాయి. ఈసారి ఏంటంటే ఆఫర్ ఇస్తున్నారు విత్ క్యాట్లాగ్ అనమాట. అంటే అన్ని కలర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఎప్పట్లాగే అండి, ఒక చీర కావాలన్నా తీసుకోవచ్చు, ఆన్లైన్లో ఇస్తారు. అంటే ప్రజెంట్ అయితే ఆన్లైన్ సర్వీస్ మాత్రమే అవైలబుల్లో ఉంది. కాకపోతే genuine sellers first time order చేసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఈసారి చెప్పాను కదా క్యాటలాగ్ వెరైటీస్ ఉన్నాయని, అన్నీ మీకు తప్పకుండా నచ్చుతాయి. ప్యూర్ వెరైటీస్ కూడా యాడ్ అయిపోయాయి. 1000 రూపీస్ ఉన్నాయి, 1200 రూపీస్ ఉన్నాయి, అలాగే కొన్ని 1800 రూపీస్లో ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. అండ్ కాంటాక్ట్ నంబర్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మళ్ళీ చాలామంది అడ్రస్ కోసం అడుగుతున్నారు, ఆన్లైన్లో మాత్రమే కొనాలండి శ్రీధన్వి శారీస్. ఇక business చేసే వాళ్ళు, ఇళ్లలోనే కొత్తగా business స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైతే ఇక్కడ నుంచి బల్క్లో ఎన్ని చీరలైనా కూడా మీరు తీసుకోవచ్చు. సో అలాంటి ఒకవేళ ఇన్ కేస్ అట్లా ఉన్నట్లయితే మీరు బల్క్లో తీసుకుంటారు అనుకుంటే కనుక ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అప్పుడు డైరెక్ట్గా విజిట్ చేసి మీకు ఎన్ని చీరలు కావాలో అట్లా తీసేసుకోవచ్చు. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దామంటే ఇంకా
ఈరోజు మనం చూడబోయే ప్రతి కలెక్షన్ కూడా అన్ని కొత్త వెరైటీస్ అండి. కాకపోతే మన శ్రీధన్వి కస్టమర్స్ సపరేట్గా అన్ని సేల్లో ఇస్తున్నాము.
ఓకే,
ఈ ఐటమ్ కూడా అసలు మిస్ కావద్దు, అన్ని చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవన్నీ టసర్ సిల్క్స్ అండి, ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
టస్స సిల్క్స్ చిన్నగా ఇట్లా వర్క్ ఇచ్చారు, బార్డర్ లాగా అనుకోండి అంతే. చాలా బాగుంది క్లాత్. బ్లౌజ్ ఒక్కసారి చూద్దామండి.
బ్లౌజ్ వీటిలో సెల్ఫ్ డిజైన్స్ వస్తాయి,
రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్ ఇట్లా ఫ్లవర్
రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్స్.
అని.
లెహంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ కూడా కావాలంటే బెస్ట్ ఆప్షన్ అండి ఇవన్నీ.
అవును,
చాలా బాగుంటాయి శారీస్. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మనకి సింగిల్ కలర్లో 4-5 శారీస్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి డిజైన్స్.
ఓకే ఓకే,
కాకపోతే అంతా ఈ క్యాటలాగ్ ఐటమ్ ఇదంతా.
క్యాటలాగ్ అది.
ఎన్ని డిజైన్స్ ఉంటే అన్ని చీరలు చూసుకోవడం అంతే.
ఎంతండి ఇప్పుడు ఆఫర్ ఏంటి మనకి?
ఈ మామూలు 1900 రూపీస్ అండి. మనకి ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు అయితే 1100 రూపీస్, 1100 రూపీస్.
1100. ఓకే
వీటిలో కొన్ని 2000 కూడా ఉన్నాయి, అది ప్యాచ్ బట్టి వస్తుంది కానీ సేమ్ కాస్ట్.
ఓకే,
ఇది కథాన్, ఇది కూడా సేమ్ కాస్ట్ ఉన్నాయి, 1100 ఆఫర్లో వస్తుంది.
1100కి మనకి ఇప్పుడు ఆఫర్లో వస్తాయి.
ఇది వచ్చేసి 2000 రూపీస్.
పళ్ళు బాగుంది.
ఇది 2000ది, ఇది 1100కి వస్తుంది.
2000 రూపాయల చీర, కాకపోతే ఆఫర్లో 1100కి వచ్చేస్తుంది.
ఆ డిజిటల్ మనకి టసర్ వచ్చేటప్పుడు 19ది 1100 సేమ్ ప్రైస్.
1100 అంటే 1900వి 2000వి ఉన్నాయండి. ఇవి మనకి ఇప్పుడు 1100లో ఇస్తున్నారు.
ఇంకోండి, ఇవన్నీ డిజైన్స్ చెక్ చేసుకోండి. Grey colour,
okay, అదే colours కూడా ఇస్తామని చెప్పారు కదా క్యాటలాగ్ అట్లా.
onion pink, సేమ్ కలర్లో కావాలి పీసెస్ ఉంటాయి, కాకపోతే డిజైన్కి ఒకటే వస్తాయి, ఒకటి రెండు వస్తాయి అంతే.
సేమ్ కలర్లో. ఓకే, అంటే ఇప్పుడు ఇది నచ్చితే ఇప్పుడు మీరు ఇందులో అదే ఇదే పీస్ మనము ఒక
కలర్స్ అనేది ఇందులో కలర్స్ ఉండవు. ఓ 2-3 పీసెస్ కావాలన్నా ఇస్తాము. సేమ్ కలర్ మనకు 2-3 పీసెస్ అవైలబుల్ ఉంటాయి, కానీ ఇది ప్రింట్లో కలర్స్ ఉండవు.
ఓకే ఓకే ఓకే,
ఈ బ్లౌజ్ పీస్. ఇది కథాన్లో ఇదో కలర్, పిస్తా గ్రీన్.
సో 1100 నుంచి స్టార్ట్ ఈరోజు. నేను ఇందాక 1000 నుంచి అనుకున్నా, 1100 నుంచి అండి.
Okay, blouse 11, 12, 2000.
1100. okay.
ఇవన్నీ 1100 రూపీసేనండి. ఇవన్నీ కూడా టసర్స్, ఇవన్నీ క్లాస్గా ఉంటాయండి. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి,
నీట్గా బాగున్నాయి, క్లాత్ బాగుంది, మెత్తగా.
కంఫర్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. టసర్ అంటే స్టిఫ్ అనుకుంటారు, ఫాలింగ్ లాగే ఉంటుంది. ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. కథ ఇది స్పెషల్ సేల్ అండి ఇది, ఎందుకంటే సింగిల్స్ అట్లా ఏముండవు, అన్నీ సెట్ వైజే ఉంటాయి ఇవన్నీ. కానీ చాలా బాగుంటాయి. క్యాట్లాగ్ ఐటము,
సెట్ వైజ్ ఇచ్చారు ఈసారి.
బ్లౌజ్
కొన్నిట్లో మల్టిపుల్ పీసెస్ కూడా ఇస్తారంటండి.
ఇట్లా. ఈ టసర్స్ అయితే బెస్ట్ ఆప్షన్ అండి, పార్టీ వేర్ కానివ్వండి, లెహంగాస్కి చాలా బాగుంటాయి ఇవి.
చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
బొటిక్స్ వాళ్ళు కూడా మంచి మంచి డిజైన్స్ చేయొచ్చు వీటికి.
బొటిక్ వాళ్ళకి మనకి ఇప్పుడు business చేసుకున్న వాళ్ళది, మనది కంప్లీట్ business షాపేనండి. రిటైల్ తక్కువ ఉంటుంది, ఓన్లీ ఆన్లైనే రిటైల్ ఉంటుంది, ఆఫ్లైన్ మొత్తం హోల్సేల్.
అవును,
ఎల్లో కొంచెం చాలా బాగుంటుంది ఇది,
హోల్సేల్గా సప్లై చేస్తారండి షాప్స్ వాళ్ళకి.
మెరూన్ కలర్ ఈ శారీ మొత్తం. ఈ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, అది మీరు ఉన్న ఏరియా బట్టి షిప్పింగ్ ఫ్రీ అయితే ఉండదు. ఈ శారీ
షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి, కొరియర్ ఛార్జెస్ ఉంటాయి, మనం పే చేయాలి.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, చాలా బాగుంటాయి డిజైన్స్ అనేవి వీటిలో.
సో రిప్లై ఇస్తారండి, కొంచెం లేట్ అవుతుందేమో కానీ రిప్లై అయితే తప్పకుండా ఇస్తారు.
రిప్లై ఇవ్వకుండా ఉండదండి, ఇస్తాము, కంపల్సరీ ఇస్తాము.
అంటే వెంట వెంటనే మనకి మెసేజెస్ వచ్చేసరికి కూడా ఒక్కొక్కరికి వన్ బై వన్ ఇచ్చేవరకు కూడా కొద్దిగా టైం పట్టవచ్చు అంతే.
ఒక 10 మినిట్స్ అంటే అంతకుమించి ఎక్కువ లేట్ చేయం.
అదే అదే అంతే.
ఇంతవరకు మనం చూసిన మొత్తం కూడా 1100 రూపీస్ అండి.
ఓకే.
ఇవన్నీ 2200వి 1200.
ఆహా, ఇది వర్క్ అండి, ఇది వర్క్లో
ఇది ఆర్గంజా వర్క్ అండి, ఇది చాలా బాగుంటుంది. ఇదంతా మొత్తం మిషన్ వర్క్, ఇదంతా
ఇది వర్క్ మధ్యలో బుటాస్ లాగా వర్క్ ఇచ్చారు, ఇదంతా weaving border weaving
స్కాలప్ border, weaving border scallop వస్తుంది, చాలా బాగుంటుంది ఆర్గంజాలో.
organza.
ఇది ప్లెయిన్ బ్లౌజెస్ అండి ఇవి, హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు ప్లెయిన్ ఇట్లా. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
మంచి బ్రైట్ కలర్ చార్ట్ ఒకటి ఉంది.
ఇది చాలా బాగుంటుంది, పార్టీ వేర్గా చాలా బాగుంటాయండి ఇవి. బడ్జెట్ ఇవి 2200, 1200
ఇవి ఎంత అన్నారు ఇప్పుడు? 2200 యాక్చువల్గా అండి, ఇప్పుడు 1200లో ఇస్తున్నారు.
బడ్జెట్ రేంజ్లో మంచి పార్టీ వేర్ కావాలనుకుంటే చూడండి, ఎవరు మిస్ చేసుకోకండి ఇవి.
కలర్ చార్ట్ బాగుంది, బ్రైట్ కలర్స్.
ఇది టస్సర్ అండి. ఇది కూడా సేమ్ కాస్ట్, 2 2ది 1200. ఇది కూడా టస్సర్లోనే 1200. ఇది cream maroon, cream black, 2 combinations ఉంటాయి. ఇది టిష్యూ కోటా అండి, లెనిన్లో.
ఓకే,
ఇది కూడా మనకి 1200కి వస్తుంది. 2400 1200 అండి.
బాగుంది ఇది. పైపింగ్ కూడా ఇచ్చారు చూడండి మీ దగ్గర నుంచి.
చాలా బాగుంది, అన్ని ప్యూర్ ఐటమ్ అండి ఇవి.
ఇది వర్క్లో మళ్ళీ పళ్ళు చూడండి ఎంత స్పెషల్గా ఉందో, ఇదంతా వర్కే.
ఇది పళ్ళు, పీచ్ why పళ్ళు, బ్లౌజ్, కలర్స్ అండి ఇవన్నీ. ఇది సేమ్ మోడల్, వర్క్ చేంజ్ వస్తుంది. ఇది కూడా మనకి 22ది 1200.
ఓకే.
ఈ శారీ మొత్తం starting to ending full work వస్తుంది. Blouse plain. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు శారీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అమౌంట్ వేయండి.
అదే అదే అంటే ఉందా లేదా?
కొన్ని సింగిల్ పీసులు ఒకే కస్టమరు ఇద్దరు ముగ్గురు వేస్తున్నారు డబ్బులు, మళ్ళీ రిటర్న్ అయ్యాల్సి వస్తుంది.
ఓకే ఓకే.
శారీ ఉంది అన్న తర్వాత అమౌంట్ వేయండి.
ఉంది అని చెప్పి మళ్ళీ అమౌంట్ వేయండి అని కూడా చెప్తారు, వేయండి అప్పుడు.
ఒకవేళ ఎవరైనా వేసేస్తే ఈవినింగ్ అమౌంట్ వేస్తాం. కొంచెం వీడియో అరవై అయిపోయిన తర్వాత బ్యాక్ వేస్తాం అమౌంట్, కొంచెం అర్థం చేసుకోండి.
ఓకే. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతే
ఇన్కేస్ ఎవరైనా చెప్పక ముందే అమౌంట్ వేసేస్తుంటే కనుక ఈవినింగ్ వరకు బ్యాక్ చేస్తాము, కొంచెం వెయిట్ చేయండి.
Peach colour,
peach అన్ని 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 కలర్స్ ఉంటాయండి.
ఇదంతా వర్కే అండి. ఇట్లా మనకి లెహరియా ప్యాటర్న్లో వర్క్ ఇచ్చారు.
శారీ మొత్తం వర్క్ వస్తుంది. బ్రైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. చాలా బాగుంటాయి ఇవన్నీ. Gold colour. ఇంతవరకు మనకు అన్ని 1200 రూపీస్ శారీస్ అండి. నేను నెక్స్ట్ చూడబోయే ఐటమ్ అయితే మన కస్టమర్స్ అందరూ వెయిట్ చేస్తున్న ఐటమ్, మష్రూమ్స్, డోలాస్, మూంగా క్రేప్స్, టసర్ జార్జెట్స్, చినియాలో డిజిటల్స్ అన్నీ ఉన్నాయండి.
ఆహా, ఓకే, ఇవన్నీ.
వీటిలో అన్నీ ప్యూర్. ఇది మష్రూ కూర అండి. ఇది
వైన్ కలర్. ఆహా, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుంది. అన్నీ ప్యూర్ ఐటమ్ ఇవన్నీ. ఇవన్నీ మనకి 2800 నుంచి 4500 వరకు ఉన్నాయి. మీరు ఏ శారీ అని తీసుకుని 2000.
2000 రూపీస్. ఓకే.
మనం ఇప్పటివరకు ఇలాంటి సేల్ పెట్టలేదు, మళ్ళీ పెడతాం లేవో తెలియదు. అన్నీ కొత్త చీరలేనండి ఇవన్నీ. చూడండి చినియా మీద,
ఇదంతా వర్క్ చూడండి, అవుట్లైన్ ఆ ఫ్లవర్స్ చుట్టూరా వర్క్ ఇచ్చారు.
చినియా డిజిటల్ పైన మళ్ళీ జకాడ్ వస్తుంది, జకాడ్లో మళ్ళీ వర్క్ ఇచ్చాడండి.
వర్క్ ఇప్పుడు 2000లో వస్తాయి.
2000 రూపీస్ అండి. ఇది ముంగా క్రేప్ అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు, హ్యాండ్స్కి బోర్డర్. ఇది కూడా చినియానే. ఇది ప్రజెంట్ ట్రెండ్ అండి.
బాగుంది ఇది కూడా,
ఇది మష్రూ సిల్క్. మష్రూ సిల్క్లో కూడా ఇది పైతానీ వీవింగ్ అండి. ఇది శారీ మొత్తం కూడా ఫుల్ వీవింగ్ వస్తుంది, ఆల్ ఓవర్ వీవింగ్.
ఆల్ ఓవర్ పైతని.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, వెయిట్ అసలు ఉండదు, ఎందుకంటే ఇది ప్యూర్ శారీ. ఇది 4800 రూపీస్ శారీస్. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి. ఇది కూడా మనకి 2000కి ఇస్తున్నాము. బ్లౌజ్ చినియా. ఇది కూడా Grey colour.
అన్నీ 2000 రూపీస్.
ఇవన్నీ 2000 అండి. మనం చినియాలోనే ఇది ఒక కలరు.
ఇందాక చూసాం కదా దాంట్లో ఎల్లో.
మనం ఫస్ట్ చూసిన శారీలో ఇది ఒక కలర్ అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు. ఇది కూడా చినియానే. ఇది టసర్ జార్జెట్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది కదండి, దానిపైన మళ్ళీ ప్రింట్ ఇది.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ ఐటము.
టస్సర్ జార్జెట్స్.
ఇప్పుడు అంతా వీవింగ్లో చూస్తున్నారు, ఇది మన దగ్గర ప్రింట్ ఇది.
ఆహా, ప్రింట్లు.
బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది శారీ, చాలా బాగుంటుంది పార్టీ వేర్గా.
కొత్తగా.
చినియా టసర్ జార్జెట్. ఇది మష్రూ సిల్క్స్, మనం ఇంతకుముందు చూసాం కదా, ఇందులో రాణి పింక్.
దాంట్లోదే రాణి పింక్.
ఇది ముంగా క్రేప్ అండి. ముంగా క్రేప్లో ఆల్ ఓవర్ ఇది. ఇది starting to ending all over వస్తుంది. And blouse contrast border colour వస్తుంది, డార్క్. చాలా బాగుంటాయండి, ఎవరు మిస్ చేసుకోకండి ప్యూర్ ఐటమ్ అనేది. ఇది లిమిటెడ్ స్టాక్ ఇవి కూడా మన దగ్గర. ఇది టసర్ టసర్లో వర్క్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది.
వర్క్, టస్సర్లో వర్క్.
ఇది కూడా ప్యూర్ ఐటమే. బ్లౌజ్కి వచ్చి చిన్న వర్క్ వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్. ఇది కూడా మనకి 3,800 అండి.
3,800. అదే అంటే ఇప్పుడు ఆఫర్లో 2000.
2000కి ఇస్తున్నాం ఆఫర్లో, 2000.
ఓకే.
ఇది కథాన్ పట్టు, ఇది అందరూ తెలిసిన శారీ అండి. 3,500, మనం ఆఫర్లో 2కి ఇస్తున్నాము.
2000.
ప్లస్ కథాన్లో రెండు వెరైటీలు వస్తాయి. ఇది డబుల్ వర్క్, ఇది సింగిల్ వర్క్ కాదు.
ఆహాహా.
Blouse plain. ఇది టసర్ జార్జెట్లో ఇది ఒక కలర్ ఉందండి, ముంగా క్రేప్, బ్లౌజ్ కాంట్రాస్ట్, మస్టు.
ఇది ఫోర్త్ కలర్ ఇందులో.
ఇది ఫోర్త్ కలర్, లెవెండర్ సూపర్ ఉందండి ఇది కూడా.
బ్లౌజ్.
చాక్లెట్ కలర్, ఇది ఒకటి బాగుంది మెరూన్. ఇది డోలా సిల్క్ అండి. ఇది మనకి 3,500 ఇది కూడా 2000. ఇవి డోలాలో ప్రింట్స్ అండి. ఇవి 2800ది, 2000.
ఓకే.
ఇది ప్యూర్ అండి. ఇవి వీటిలో చాలా వస్తున్నాయి, కాదు ఇది ప్యూర్ ఐటము. అందులో ఇది ఒక కలర్ ఉందండి, గ్రీన్. ఇది కూడా టసర్ జూటే, ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
మళ్ళీ మస్టర్డ్ ఇది ఒక కలర్ ఉంది, గ్రే కలర్, టసర్ జార్జెట్, డోలా. ఇది చిన్నోన్ అండి, చిన్నోలో డిజిటల్ ప్రింట్. ఇది సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. డిఫరెంట్గా ఉంటుంది, party wear design, designer piece అండి ఇది.
Blouse contrast.
Okay.
ఇది కూడా 2000 రూపీస్. ఇది టసర్లోనే వర్క్, ఇది ఒకటి.
ఇదంతా వర్క్ అండి. ఇక్కడ చూసి ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్, ప్రింట్స్ కావు, వర్క్లో వచ్చింది.
ఇదంతా మొత్తం వర్క్ అండి, ఇదంతా కూడా. చాలా బాగుంటుంది ఈ శారీ. ఇది బెనారస్ కథాని. ఇది కూడా మనకి 2000 రూపీస్.
ఓకే.
ఇది 38 అండి. ఇందాక మనం చూసిన 35 ఇది, ఇది 38 ఇది కూడా 2000.
ఆహాహా. అలా అంటే ప్రైస్ ఎంత ఉన్నా మనకైతే ఆఫర్లో ఇప్పుడు 2000 డ్యూయల్ షేడ్లో వచ్చి
ఆఫర్లో 2000. మిక్స్ ఉన్నాయండి, 28 నుంచి 45 వరకు ఉన్నాయి వీటిల్లో, కానీ ఏదైనా 2000కి ఇస్తున్నాం మనం.
4500 వరకు ఉన్నాయి.
ఇది ప్రజెంట్ అయితే మీరు మార్కెట్లో ఈ రోజు కూడా చూస్తుంటారు, మార్కెట్లో 3800 రూపీస్ అమ్ముతున్నారు.
ట్రెండ్ ఇది. కాకపోతే ఇప్పుడు Offer 2000 rupees.
ఇది కూడా 2000. టసర్లో ఇది ఒక కలర్ ఉంది. ఇప్పుడు ఈ డిజైన్ అయితే అందరూ చూస్తారండి. ఇది tussar georgette, running colour, running design కూడా ప్రజెంట్ ఇది. ఇది కూడా మనం 2000కి. డోలా, ఇది కూడా డోలానే. ఇందులో మనకి ఇందాక 2 కలర్స్ వచ్చినాయి, ఇది ఒక కలర్. ఈ ముంగా క్రేప్, టసర్ జార్జెట్.
టస్సర్ జార్జెట్లో కలర్ బాగుంది.
ఇది ప్యూర్ బెనారస్ కత్తానండి. ప్యూర్ అంటే ఇది ప్యూరే, కాకపోతే వీటికంటే ప్యూర్ కూడా ఉంటాయి. ఇది 45, 2000 అండి.
అదే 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 4 5 2000.
ఇది డబల్ వార్ప్, ఇది డబల్ వార్పే 35 ఇది. మన దగ్గరే చాలా రకాలు ఉన్నాయి వీటిలో, మీరు అర్థం చేసుకోండి. ఇది టసర్ జార్జెట్
అట్లా ఆ కాస్ట్లో ఉన్న చీరలన్నీ ఇప్పుడు మనకి ఆఫర్.
2000 బెస్ట్ ఆఫర్ నేను చెప్తున్నా కదా నేనే.
బాగుంది.
మనం ఎప్పుడు ఇట్లాంటి ఆఫర్ పెట్టలేదు, కలెక్షన్ ఇట్లాంటి కలెక్షన్ కూడా పెట్టలేదు. ఇది కూడా బాగుంటుంది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది బాగుంది.
ఇది చిన్నోనండి. ఇది 26ది, ఇది కూడా 2000 అండి. ఇవన్నీ డోలాస్. ఇది కూడా డోలానే. ఈ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు. ఈ టసర్ జార్జెట్ అండి. ఇందాక మనం మెరూన్ కలర్ చూసాం కదా, అందులోనే పింక్.
దాంట్లోది.
చాలా బాగుంటాయండి ఐటము, ఎవరు మిస్ చేసుకోకండి. పార్టీ వేర్గా అవసరం ఉన్న వాళ్ళు. ముంగా క్రేప్, ఇది కూడా ఫుల్ గ్రాండ్ ఉంటుందండి. 3800, ఇది కూడా 2000.
ఓకే.
ఇది మష్రూ కూర అండి. ఇది ఇందాక ఒక కలర్ చూసాం మనము. ఇది కూడా చాలా బాగుంటాయండి ఐటమ్ అనేది.
ఇలా అండి చూసారు కదా, ఇట్లా మనకి ప్యూర్ వెరైటీస్ వచ్చాయి. ఆల్రెడీ మనం ఫ్యాన్సీలు, టస్సర్లో, ఆర్గన్జా కూరాలు ఇలాంటివన్నీ కూడా చూసాం కదా. ఈ వీక్ మనకి 1100, 1200 అండ్ 2000 రూపీస్లో ఆఫర్ శారీస్ అయితే వచ్చాయి. సో ఏది కావాలన్నా కూడా ఆన్లైన్ త్రూ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. అండ్ ఇంకా చాలా మంచి ప్యూర్ వెరైటీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.